మెదక్ జిల్లా కొల్చారం మండలం వరిగుంతం సబ్స్టేషన్ సమీపంలో దళిత నేత, కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ నాయకుడు మారెల్లి అనిల్ ఇరవై ఎనిమిది సంవత్సరాలపై గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరపడంతో అక్కడికక్కడే రాత్రి మృతి చెందాడు. సంఘటనా స్థలాన్ని Kolcharam S I Narsapur Congress party incharge Avula Rajireddy party శ్రేణులు పరిశీలించగా రెండు బుల్లెట్లు లభ్యం కావడంతో అనిల్ మృతిపై పలు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. హైదరాబాద్ గాంధీ భవన్ నుండి స్వగ్రామం పైతర గ్రామానికి వస్తున్న సమయంలో వెంటాడి వరిగుంతం సమీపంలో కాల్పులు జరిపి హత్య చేసినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రికి అనిల్ను తరలించగా మృతి చెందినట్లు డాక్టర్లు తెలిపారు. అనిల్పై ఎవరు కాల్పులు జరిపారు, ఎందుకు జరిపారు, హత్యనా ఆత్మహత్యనా అనే కోణంలో పోలీసులు విచారణ చేపట్టారు. సంఘటనా స్థలంలో దొరికిన రెండు బుల్లెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. విషయం తెలుసుకున్న దళిత సంఘాలు, గ్రామస్తులు భారీ ఎత్తున ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి చేరుకున్నారు. మెదక్ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద కొద్దిసేపు ఆందోళన నెలకొంది. పోలీసులు సమగ్ర విచారణ జరుపుతామని చెప్పడంతో ఆందోళన విరమించారు. శవ పరీక్ష కోసం మృతదేహాన్ని మెదక్ మార్చురీలో భద్రపరిచారు.
డాక్టర్ రమేష్ని. బ్రాడ్ డెత్ ఒకటి నిన్న అరౌండ్ మన క్యాజువాలిటీ హాస్పిటల్లో బ్రాడ్ డెత్ అరౌండ్ టెన్ థర్టీకి అనిల్ కుమార్ అనే బ్రాడ్ డెత్ బాడీ తెచ్చిర్రు మన దగ్గర. క్యాజువాలిటీ తెచ్చినప్పుడు చూస్తే ఎంట్రీ వుండ్స్ ఉన్నాయి మనకు. రైట్ షోల్డర్ దగ్గర ఎంట్రీ వుండ్స్ ఉన్నాయి. ఫ్రంట్ సైడ్ ఒక రెండు, లేటరల్ సైడ్ ఒకటి, బ్యాక్ సైడ్ ఒకటి. ఆ కన్ఫర్మ్ చేసినాక ఈసీ తీసినాం. ఈసీ తీస్తే అది ఫ్లాట్ వచ్చేసింది. బ్రాడ్ డెత్ చేసినాక మళ్ళీ మార్చురీ షిఫ్ట్ చేసి పోస్ట్ మార్టం కోసం వెయిటింగ్ ఉన్నాం. అది కన్ఫర్మేషన్, అది బుల్లెట్ ఇంజురా, వేరే ప్రాబ్లం ఏమైనా, వేరే ఇష్యూస్ వల్ల ఏమైనా చనిపోయిందా అనేది కన్ఫర్మేషన్ కోసం పోస్ట్ మార్టంకు మార్చిలో డెడ్ బాడీ ఉంది.
మండలంలోని పైతర గ్రామం చెందిన అనిల్ అనే వ్యక్తి నిన్న కాల్పుల ద్వారా హత్యకు గురవడం జరిగింది నిన్న సాయంత్రం. సో దాదాపు ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు జరిగిన ఎనిమిది గంటల పదిహేను నిమిషాలు జరిగింది. జరిగినప్పుడు ఇనిషియల్గా గ్రామస్తులంతా అది యాక్సిడెంట్ ద్వారా జరిగిందని అనుకున్నారు. యాక్సిడెంట్ అని చెప్పి మనం కంప్లైంట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా బాడీ షిఫ్ట్ చేశాము గవర్నమెంట్ హాస్పిటల్కి. చేసిన క్రమంలో మనం మన సిఐ ఎస్ఐ వాళ్ళు గమనించినప్పుడు అవి బుల్లెట్ గాయాలా కనిపించినాయి. అనిపించగానే ఇమీడియట్గా మళ్ళీ ఒకసారి వచ్చి క్రైమ్ సీన్కి వచ్చి సెర్చ్ చేశాము. సెర్చ్ చేసిన క్రమంలో మనకు నాలుగు ఎంటీ కార్టేజ్ ఎంటీ కార్టేజ్ లభించింది. సో దీన్ని బట్టి ఇది ఫైరింగ్ ద్వారానే మా హత్య చేసినట్టు మనం నిర్ధారించాము. దాని తర్వాత దాన్ని ఇమీడియట్గా మర్డర్ కేసు, దాంతోపాటు ఆర్మ్స్ యాక్ట్ పెట్టి మనం కేసు కట్టాము. కేసు కట్టినాక తర్వాత దీనికోసం ఇది డిటెక్ట్ చేయడం కోసం మనం దీనికోసం సపరేట్ టీములు తయారు చేశాము. జిల్లా వ్యాప్తంగా మన సీఎల్, ఎస్ఎల్, డిఎస్పీలతో టీములు తయారు చేసి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. త్వరలో దాన్ని ఛేదించి నిజానిజాలు బయట పెట్టడం జరుగుతుంది.